మరి కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ శని గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి చాలా నష్టం కలిగేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు కలిగి ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చాలా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నం నెరవేరక కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ యొక్క రంగములో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్ మరియు ఇతరత్ర రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి లేక ధన రాబడి తక్కువగా ఉంటుంది. చాలా ఇబ్బందులకు గురి కాగలరు. మరి కాబట్టి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలను ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి మరి గ్రహయోగం వలన వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, ఎలక్ట్రానిక్ కంప్యూటర్ రంగం వారికి, మరి స్త్రీల యొక్క వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి ఇటువంటి యొక్క రంగాలలో ఈ విధమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటి యొక్క పరిష్కారం గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని ఈరోజు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి కుసుమ నూనెతో దీపారాధన చేసి అభిషేకం చేయించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన రాబడి కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగంలో ఈరోజు అవకాశాలు ఎక్కువగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి సాధించగలరు. మరి కావున ఈ రాశి వారందరూ శుభ ఫలితాల వలన సుఖంగా సంతోషంగా జీవనం సాగించగలరు. శుభం భూయాత్.